హాయ్ అండి, ఇవాళ కొత్తిమీర టమోటా పచ్చడి చేశాను. నా స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పచ్చడి చాలా టేస్ట్గా బాగుంటుంది. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి సూపర్ టేస్ట్గా ఉంటుంది. ముందుగా పచ్చడి కోసం 10 to 15 పచ్చిమిర్చి, 3 ఆనియన్స్, 5 టమోటా తీసుకొని కొత్తిమీర తీసుకొని పక్కన పెట్టుకున్నాను కట్ చేసుకొని. ముందుగా ఒక బాండ్లీ పెట్టుకొని గ్యాస్ మీద పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఆయిల్ వేసి ఒక హాఫ్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్రని మంచిగా వేగనిచ్చుకొని తీసుకొని ఒక బాండ్లీ పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకుని అదే బాండ్లీలో కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని లైట్గా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి టమోటాన్ని వేసుకున్నాను. వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు టమోటాలోకి రుచికి సరిపడినంత కొంచెం కల్లుప్పు యాడ్ చేసుకున్నాను. ఒక 4 రెబ్బలు చింతపండు కూడా వేసుకున్నాను. ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకున్నాను. మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని నీట్గా మగ్గనిచ్చుకోవాలి. మూత పెట్టుకొని మనము టమోటాలు, ఆనియన్స్, కొత్తిమీర నీట్గా మగ్గనిచ్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రోట్లో మనం వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చిని కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా దంచుకోవాలి పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్రని. ఇప్పుడు 2 పచ్చి ఉల్లిగడ్డలను తీసుకొని మెత్తగా దంచుకోవాలి. పచ్చి ఉల్లిగడ్డలు వేయడం వల్ల పచ్చడికి చాలా టేస్ట్ వస్తుంది. వెల్లుల్లి రెబ్బల్ని కూడా తీసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు మనము కొత్తిమీర, టమోటా, ఆనియన్స్ను వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా వేసుకొని బాగా మెత్తగా నూరుకోవాలి. రోట్లో దంచుకోవడం వల్ల పచ్చడికి చాలా టేస్ట్ వస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా మంచిగా నూరుకోవాలి పచ్చడిని. ఇప్పుడు మనం నూరుకున్న పచ్చడిని ఒక బాండ్లోకి తీసుకున్నాను. ఇప్పుడు తాలింపు కోసం ఒక బాండ్లీ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఒక హాఫ్ స్పూన్ తాలింపు గింజలు, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని దంచుకున్న పచ్చడిని అందులో వేసి తిరువాత పెట్టుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.